హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా అందరూ బాగుండాలి అని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లల కోసం ఒక ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వీడియో అయితే ఎండ్ దాకా అయితే చూడండి, మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. మీ పిల్లలు ఏం తినకపోతే ఒకసారి ఇలా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి వాళ్ళకైతే పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. నేను మా బాబుకైతే అప్పుడప్పుడు ఈ ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తాను. ప్రాసెస్ అయితే సింపుల్గానే ఉంటుంది. ఒకసారి అయితే వీడియో అయితే చూడండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోండి. అందులో వచ్చేసి కొంచెం ఎంత ఆయిల్ అయితే వేసుకోండి. కొంతమంది పిల్లలకైతే ఇప్పుడే ఆయిల్ అయితే స్టార్ట్ చేయరు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే కొంచెం ఎంత ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయితే యూజ్ చేయండి, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మా బాబుకైతే నేను ఆయిల్తో అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం అంత ఆయిల్ అయితే వేసుకోండి. ఇందులో నేను కొంచెం అంత నూనెలో ఆవాలు జీలకర్ర అయితే వేస్తున్నాను. అవి కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి. ఆవాలు జీలకర్ర మగ్గిన తర్వాత అందులో వచ్చేసి మనం ఇందాక సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ టమాటా ముక్కలు ఉన్నాయి కదా, నేనైతే ఇందులో ఫస్ట్ అయితే ఒక కరివేపాకు అయితే కొన్ని వేస్తున్నాను. వేసి కొద్దిసేపు అయితే వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ పిల్లలు మిర్చి ఇప్పుడే తినలేమంటే పచ్చిమిర్చి స్కిప్ చేసేయండి. దాని ప్లేస్లో కొంచెం అల్లం వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవచ్చు. అది కూడా వద్దంటే స్కిప్ చేసేయండి. నేనైతే ఇక్కడ మా బాబుకు కారం అయితే నేను కొద్దిగా అలవాటు చేశాను కాబట్టి మిర్చి అయితే వేస్తున్నాను. అవి వేపుకున్నాక కొద్దిసేపు అయ్యాక నేను కొంచెం అయితే ఆనియన్ తరిగి పెట్టుకున్నాం కదా, ఆనియన్ ముక్కలు అయితే వేస్తున్నాను. అవి కొద్దిసేపు అయితే వేగనివ్వాలి. కొద్దిసేపు గిన్నె అయితే మూసేసేయండి. తర్వాత అవి వేగాక గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక నెక్స్ట్ టమాటాలు కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటాలు కూడా వేసుకొని కొద్దిసేపు అయితే వేగనివ్వాలి. అవి రెండు వచ్చేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. తర్వాత 1 గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఆ వాటర్లో కొద్దిసేపు అయితే వాటర్ అయితే బాగా మరగనివ్వాలి. ఒక గిన్నె అయితే మూసేసుకోండి. వాటర్ అయితే మరిగిన తర్వాత బేబీకి సరిపడంత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే గిన్నె అయితే మూసి ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. తర్వాత వాటర్ అయితే బాగా మరగాలి. అప్పుడు మరిగిన తర్వాత మనం అందులో వచ్చేసి మనం బేబీకి కావాల్సినంత వాటర్ మరిగిన తర్వాత రవ్వ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి సన్న రవ్వ అయితే యూజ్ చేస్తున్నాను. మీరు దాని ప్లేస్లో దొడ్డు రవ్వ కూడా యూజ్ చేసుకోవచ్చు. రవ్వ అయితే వేసాక కొద్దిసేపు అయితే స్పూన్తో కలుపుకోవాలి. కొద్దిసేపు అయ్యాక అది గట్టి పడుతుంది కదా, కొద్దిసేపు అయితే కలుపుతూ ఉండాలి. రవ్వ అయితే కొంచెం థిక్ అయ్యాక వాటర్లో రవ్వ అయితే వేసేసుకున్నాం కదా, ఆ రవ్వ వచ్చేసి బాగా వాటర్లో ఉడకనివ్వాలి.
ఆ ఉడకడం స్టార్ట్ అయ్యాక కొద్దిసేపు అయ్యాక రవ్వ అయితే కొంచెం కొంచెంగా థిక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. చిన్నపిల్లలు కాబట్టి కొంచెం ఫుడ్ అయితే లూజ్గానే ప్రిపేర్ చేసుకోవాలి. వాళ్ళు అప్పుడే గట్టిగా తినలేరు కదా. కొంచెం లూజ్గా ఉన్నప్పుడే మనము స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్ అలా వదిలేసేయండి. 5 మినిట్స్ తర్వాత ఫుడ్ అయితే బేబీకి పెట్టేయచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫుడ్ వచ్చేసి బేబీస్కి 9 మంత్స్ నుంచి పెట్టేయచ్చు. కాకపోతే 9 మంత్స్ అంటే కొంచెం చిన్న ఏజ్ కదా, అప్పుడు మిర్చి అయితే తినకూడదు కాబట్టి మిర్చిని స్కిప్ చేయండి. అండ్ ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయితే యూజ్ చేయండి. ఎవరైతే బిలో 1 ఇయర్ ఉన్నారో వాళ్ళకు మాత్రమే. 1 ఇయర్ అబోవ్ ఉంటే మిర్చిని ఆయిల్ అయితే యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, చాలా బాగుంటుంది. అండ్ ఆనియన్స్, టమాటోస్ కూడా చాలా సన్నగా అయితే తరిగి పెట్టండి. 1 ఇయర్ అబోవ్ ఉంటే పర్వాలేదు, 1 ఇయర్ బిలో ఉంటే కొంచెం సన్నగా తరిగి పెట్టి యూజ్ చేయండి. మా బాబు అయితే ఈ ఫుడ్ చాలా ఇష్టంగా తింటాడు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టండి. మీ ఇంట్లో కానీ మీ దగ్గర కానీ చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వీడియో అయితే తప్పకుండా షేర్ చేయండి. మీకు గనక మళ్ళీ ఇలాంటి వీడియోస్ కావాలంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం కామెంట్ అయితే చేయండి. Thank you so much నా వీడియో ఇక్కడ దాకా చూసినందుకు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము.